మాత్రం మాత్రం పడుతున్నా. మెల్లగానే ఉండు, జర చూసుకుంటా.
జై భీమ్.
యూత్ కాంగ్రెస్ జిందాబాద్! యూత్ కాంగ్రెస్
జిందాబాద్! ఇటు సైడ్ జగ్గి, ఇటు సెట్.
సెట్.
చిన్న కొద్దిగా. కొద్దిగా వెనక.
పోయి, మట్టి పోసి నీళ్ళు వేసి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్! యూత్ కాంగ్రెస్
జిందాబాద్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్! యూత్ కాంగ్రెస్ జిందాబాద్! జగ్గారెడ్డి గారి నాయకత్వం
వర్ధిల్లాలి. ఈరోజు సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్లో భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భం పురస్కరించుకొని మరి రాష్ట్ర నాయకుడు శివచందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకి తెలంగాణ రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చెట్ల నాటే కార్యక్రమాన్ని చేయమని ఒక మంచి కార్యక్రమానికి రూపొందించి ఈరోజు అంబేద్కర్ ఆశయాలు ఎంత గొప్పయో చెట్లు నాటి సజీవంగా మనకి ప్రకృతిని ఇచ్చుకుంటూ మనకు నీడనిచ్చుకుంటూ ఈ చెట్టును పెంచే విధంగా యూత్ కాంగ్రెస్ ఈ ప్లాన్ చేసినందుకు వాళ్ళకి ఎంతో హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి మా నాయకుడు జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పర్యవేక్షణలో, నగర అధ్యక్షుడు జార్జ్ మాథ్యూస్ గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు అంబేద్కర్ యొక్క ఘనమైన నివాళులు అర్పించుకుంటూ యూత్ కాంగ్రెస్ సంబంధించిన నాయకులు రోహిత్ మరియు వెంకట్తో పాటు ఈ వార్డు యొక్క కౌన్సిలర్ నాగరాజు గారు కూడా ఇక్కడ ఉన్నారు, 33వ వార్డు కౌన్సిలర్. అదే కాకుండా కూడా కంది మండల ప్రెసిడెంట్లు, అలాగే యూత్ కాంగ్రెస్ నాయకులు అందరూ ఉన్నారు. అందరి తరపున ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భం పురస్కరించుకొని వాళ్ళ ఘనమైన నివాళులు అర్పించుకుంటూ జై భీమ్.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ పిలుపు మేరకు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా చెట్లు నాటే ప్రోగ్రాం మాకు ఆర్గనైజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గ యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులతో, నియోజకవర్గ అధ్యక్షులతో, మండల స్థాయి కార్యకర్తలతో అందరితో ఈరోజు చెట్లు నాటే ప్రోగ్రాం క్యాంప్ ఆఫీస్ వద్ద చేయడం జరిగింది. దీనికి మా నిర్మలా జగ్గారెడ్డి గారి సూచన మేరకు, జగ్గారెడ్డి గారి సూచన మేరకు మేము ఈ ప్రోగ్రాం ఆర్గనైజ్ చేసి విజయవంతం చేయడం జరిగింది. అంబేద్కర్ గారి సిద్ధాంతాలని, ఆశయాలని ముందుకు తీసుకెళ్తామని చెప్పి రాబోయే రోజుల్లో మంచి పనులు చేస్తూ యువజన కాంగ్రెస్ ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.